నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రామయోగి గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్కారం గాయత్రి గారు.
గురుగారు, ఈ ప్రస్తుత కాలంలో జరిగే సన్నివేశాలు ఏంటి? రాబోయే కాలం అసలు ఎలా ఉంటుంది గురుగారు?
అమ్మా గాయత్రి, చాలా చక్కటి ప్రశ్న వేశారు. అందరికి కూడా ఇదే ఆలోచన ఉంటుంది. మా యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, మన యొక్క భారతదేశం యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది, ప్రపంచ పరిస్థితి ఎలా ఉంటుంది, చావులు బతుకులు ప్రతిరోజు చూస్తే పేపర్ నిండా చావులే.
అవును, అందరికీ కూడా ఉంటుంది. అవును, మొన్న చిన్న ఒక ఇన్సిడెంట్ చూసాము, ఎయిర్ ఇండియా ప్లేన్ బోయింగ్ 787 పేలిపోవడం కూడా. దానికి కారణం ఏంటి అని చెప్పగలరా మీరు?
ప్రతిరోజు కూడా ఇవే వింటున్నాం. ప్రతి పేపర్ నిండా కూడా ఇవే వింటున్నాము.
అవును, ఇవే న్యూసెస్ వింటున్నాం.
దీనికి ఒక కారణమై ఉండాలి కదా.
ఏంటి అసలు కారణం ఏమై ఉంటుంది?
అసలుకి ఏమిటి ఈ ప్రకృతి యొక్క రహస్యం, ఏమిటి, ఎందుకు జరుగుతుంది? అది ముఖ్యంగా అందరికీ ఉన్నటువంటి ఆలోచన.
ఆలోచన
అదే మీరు అడిగారు.
తెలుసుకోవాలని ఉంటుంది అందరికీ.
అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానము మనకు ఆధారము. అట్లాగే ఉత్తర భారతదేశంలో భవిష్యమాలిక అనేటటువంటి కాలజ్ఞానం లాగానే శ్రీకృష్ణుని యొక్క స్నేహితులు పంచసకులని వాళ్ళు కూడా వ్రాశారు. సేమ్ అదే ఉత్తర భారతదేశానికి సంబంధించిన విషయాలన్నీ వ్రాశారు. ఇక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా బ్రహ్మంగారు వ్రాశారు.
రాశారు.
అయితే ఇది కాలం యొక్క గతులు ఏ విధంగా ఉంటుందని దాంట్లో చెప్పడం జరిగింది. అదే మీరు ప్రశ్న అడిగారు. ఇప్పుడు 5000 తర్వాత అంటే 1901 నుంచి తర్వాత జరిగేటటువంటి విషయాలు ఇప్పుడు 125, 5125, 5125 నడుస్తుంది.
5000 తర్వాత. అవును.
అయితే ఇప్పటి నుంచి జరిగేటటువంటి విషయాలు వారు రాశారన్నమాట. ఏ విధంగా ఉంటుంది? శ్రీకృష్ణుడు వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి కలి ప్రవేశించి 1901 వరకు 5000 సంవత్సరాలు అయ్యింది. 5000 తర్వాతనే చావు బతుకులు అన్నీ కూడా ఉంటాయని చెప్పి బ్రహ్మంగారు రాశారు. మొదటి ప్రపంచ యుద్ధం వచ్చింది, 14 నుంచి 18 వరకు జరిగింది. రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది, 35 నుంచి 45 వరకు కూడా జరిగింది రెండో ప్రపంచ యుద్ధం. ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం అంతా కూడా మరి ఇక్కడ రష్యాతోటి మరి అదేవిధంగా ప్రపంచ పరిస్థితి అంతా కూడా ఇరాన్, ఇరాక్ అన్నీ కూడా యుద్ధ వాతావరణం. అట్లాగే పాకిస్తాన్ తోటి కూడా మనకు గొడవలు, చైనా తోటి కూడా మనకు పరిస్థితి బాగలేదు.
అవును అవుతున్నాయి.
ప్రపంచ స్థితి అంతా కూడా అమెరికాలో కూడా అగ్ని యొక్క ఇది, అట్లాగే ఉత్తర దక్షిణ ధృవాల్లో కూడా మార్పులు వచ్చినవి. మంచు యొక్క కొండలన్నీ కూడా కరిగిపోతున్నాయి. మన భారతదేశం అంతా దానికి ఐదింతలు ఉన్నటువంటి మంచు పర్వతాలు అన్నీ కరిగి సముద్రంలో కలుస్తున్నవి. సముద్రం పెరుగుతుంది, ఒక దిక్కు లోపలికి వెళ్ళిపోతుంది.
తగ్గుతుంది.
అట్లాగే విపత్తులు జరుగుతున్నాయి. సముద్రంలో ఉన్నటువంటి వింత వింత జంతువులు పైకొస్తున్నవి, ఎక్కడెక్కడనో భూములు పైకొస్తున్నాయి, సముద్రం లోపలికి పోతుంది.
అవును.
ఈ విధంగా జరగటానికి సంథింగ్ there, ఏదో ఉన్నది. అందరికీ వచ్చినటువంటి ప్రశ్న అదే. 5000 సంవత్సరాల తర్వాత ఇది జరుగుతుంది అన్నాడు. మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం అయితేనే ఉన్నది. పార్థివో పార్థివో భూప వ్యయో భూప క్షయంగత పునః పంచవర్షేణ వీరభూప భవిష్యతి. కాలజ్ఞానములు పార్థివనామ సంవత్సరం వరకు, పార్థివనామ సంవత్సరంలో పార్థివులంటే రాజులు, కాలం పోతుంది అని రాసిండు. పోయింది. 47లో మనకు స్వాతంత్రం వచ్చింది. 48లో అందరూ రాజుల యొక్క కాలమే లేదు మన యొక్క భారతదేశం. 52 వరకు కూడా పూర్తి రాజుల యొక్క రాజరికాలు పోయినవి. ప్రపంచంలో కొన్ని దేశాల్లో రాజరికాలు ఉన్నవి, ఇప్పుడు అవి కూడా పోతవి.
ఉంది. ఇప్పుడు వెళ్తాయా?
పోతుంది, రాజరికాలు కూడా అన్నీ పోతవి. అయితే ఈ విధంగా రాస్తూ మన భారతదేశంలో పంచాయతీ రాజ్యం వస్తుంది, వచ్చింది. పంచాయతీ పాలనే కదా, అంటే రాజుల కాలం పోయింది కదా, ప్రజలే పాలకులు అయ్యిండ్రు కదా, మంత్రులే యొక్క పాలిస్తురు కదా. ఈ మంత్రుల యొక్క పరిస్థితి ఎట్లా ఉంది? ఒక్క ఎమ్మెల్యే అయితే 10 తరాలకు సరిపోను సంపాదన సంపాదించుకుండు, దొంగ రాజకీయాలు నడుస్తున్నవి. అవునా? అటువంటిది ఉంటుంది. బస్సులు వస్తాయి అన్నాడు, వచ్చినవి. విమానాలు వస్తాయి, వచ్చినవి. అట్లాగే సూత్రప్రాయంబుగా పొగబండ్లు తిరుగుతాయి అన్నాడు, అట్లాగే వచ్చినవి.
ముందే చెప్పేశారు ఇవన్నీ.
ఇవన్నీ కూడా ఎప్పుడో చెప్పేశాడు. ఉత్తరాదేశాన సత్తుగా ప్రజలంతా కత్తులాతో వేటలాడేరుమా, కొట్టుకొని సస్తనే ఉన్నారు. ముస్లిం హిందూ కొట్లాటలను కొట్టుకొని సస్తనే ఉన్నారు. ఆ విధంగా ఉత్తరాదేశాన వైశ్య కులామందు ఉత్తమాగంధొకడు పుట్టేనుమా, గాంధీ అనేవాడు పుడతాడు. అట్లాగే మన భారతదేశానికి లో ఉన్నటువంటి మార్పులన్నీ కూడా జరుగుతాయి. ప్రపంచ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు అంటే, ఇప్పుడు 2025 నుంచి 2.5 సంవత్సరాలు మ్లేచ్ఛనాశనము. గోమాంసం తినే వాళ్ళంతా పోతారు. ఈ గోవు యొక్క పరిస్థితి ఏమిటి అంటే, పూజిస్తేనే మేలు జరుగుద్ది, హింసించితే వాళ్ళంతా కుటుంబాలే నాశనం అవుతాయి. ఇది దీని యొక్క లక్షణం. గోవుని పూజించి పాలించి ఆ విధంగా చేస్తే వాళ్ళ వంశాలన్నీ దేవతా వంశాలు అయిపోతాయి. ఎవరైతే దాని యొక్క రక్త బిందువు కింద పడితే ఆ వంశాలే నాశనం అయిపోతాయి. ఎందుకు అంటే వశిష్ఠ మహర్షి దగ్గర గోవు ఉంటుంది. ఆ గోవు వచ్చినటువంటి రాజులకు, ఆ అతిథులకు ఆ గోవే తన యొక్క తపో మహిమ చేత అన్ని విధాలుగా వాళ్లకు సుఖాన్ని ఇస్తుంది, భోజనం ఇస్తుంది, అన్ని విధాల సౌకర్యాలు ఇస్తుంది ఆ గోవే.
గోవు.
అయితే
అంటే ఎలా ఇస్తుంది?
తపో మహిమ చేత, తపో మహిమ చేత కల్పవృక్షం కింద కూర్చొని నాకు ఇది కావాలంటే అది వస్తుంది.
ఆహా! ఆ!
అట్లాగా కల్పవృక్షంలాగా ఆ గోవు కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తుంది. ఈ యొక్క వశిష్ఠుని యొక్క ఆశ్రమంలో అన్ని విధాల సమృద్ధిగా ఉండేటట్టుగా చేస్తుంది.
హ్మ్.
కార్తవీర్యార్జునుడు అనేటటువంటి ఒక రాజు ఒకనాడు వస్తాడు వేటకని వచ్చి ఈ ఆశ్రమానికి వస్తే అతనికి అన్ని విధాల సౌకర్యాలు కలిగిస్తుంది ఈ గోవు. అయిన తర్వాత ఇతనికి ఏం దుర్బుద్ధి పుడుతుంది, ఈ గోవును పట్టుకుపోవాలి.
హ్మ్.
ఎట్లా బంగారు గుడ్డు పెట్టేటటువంటి ఒక కోడి రోజు గుడ్డు పెడుతుందని దురాశతోటి ఆ కోని కోస్తే లోపల బంగారు గుడ్లు ఉంటాయా? అట్లాగే అతను ఈ ఆశ్రమంలో ఉన్న వాళ్ళని హింసించి ఆ గోవును పట్టకపోతే ఆ గోవు తన తపోశక్తి చేత సైన్యాన్ని సృష్టించి ఆ అతని యొక్క సైన్యాన్ని మొత్తం ఖతం చేస్తుంది.
ఆ!
వాళ్ళ వంశమే నాశనం అయిపోయింది. ఇప్పుడు కూడా గోవుని కోసి తినే వాళ్ళ యొక్క వంశాలే పోతాయి.
గోవును కోసినందుకే. ఆ!
అదే మ్లేచ్ఛ నాశనము.
హ్మ్.
గోవు మాంసం యొక్క నరాలు లావుగా ఉంటవి. దాంట్లో ఎంత పవర్ అంటే మనం ప్రతి ఒక్కటి కూడా దాని యొక్క మూత్రం ఉపయోగిస్తున్నాం, పేడ ఉపయోగిస్తున్నాం, నెయ్యి ఉపయోగిస్తున్నాం, పంచగవ్వలని చెప్పి అవన్నీ కూడా ఉపయోగిస్తున్నాం.
హ్మ్. అవును. అవును.
దాని యొక్క ధూళి తాకితే మనకు పవిత్రం అని చెప్పి చెప్పుకుంటున్నాం.
అటువంటి పవిత్రమైనటువంటి గోవు ఎక్కడైతే హత్య చేయబడుతుందో ఆ యొక్క వంశము, ఆ ప్రదేశం అంతా కూడా నాశనం అంతమైపోతుంది.
అంతమైపోతుంది.
అటువంటి క్రియ ప్రపంచమంతా కూడా జరుగుతుంది. కాబట్టి అటువంటి మ్లేచులంతా కూడా నాశనం అయిపోతారు అని బ్రహ్మంగారు రాశారు. కాలజ్ఞానం స్వామి రాశారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పారు.
ఎక్కడ? మీనశనిలో.
అవును.
మీనశని, మీనం, మేషం, వృషభ, ఈ వరుసగా రాసుకుంటూ వచ్చాడు. 25 నుంచి 34 వరకు కూడా జరిగేటటువంటి సన్నివేశాలన్నీ కూడా చెప్పాడు. ఎటువంటిది? అగ్ని పర్వతాలు పేలుతవి, ఆకాశం మీద పోయేటటువంటి విమానాలు కూలిపోతాయి అని రాశాడు. కూలిపోతవి ఎందుకంటే ప్రకృతిలో వచ్చేటటువంటి చేంజెస్ అట్లా ఉంటుంది. ఇది ప్రళయకాలము. 1/8/1943కు ఒక డేట్ ఇచ్చిండు వేదవ్యాస మహర్షి ఇచ్చాడు. ఎందుకు ఆ డేటు అంటే యదా చంద్ర సూర్యచ్చ తదా తిష్య బృహస్పతి, అంటే సూర్యుడు చంద్రుడు గురువు ఒక రాశిలో కలిసినప్పుడు పుష్యమి నక్షత్రములో కర్కాటక రాశిలో ప్రథమ పాదంలో ఆషాఢ మాసంలో కలిసినప్పుడు కృతయుగం వస్తుంది అని రాశాడు. ఎప్పుడు వచ్చింది అది? 1/8/1943లో వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు వచ్చే సంవత్సరం వస్తుంది 12/8/2026లో వస్తుంది మళ్ళీ. అంటే అదే శ్లోకం ఇక్కడ కూడా వర్తిస్తుంది. గ్రహస్థితి ఈ మధ్యకాలంలో చావులు బతుకులు అన్నీ జరుగుతాయి అని చెప్పి వేదవ్యాసుడు రాశాడు. కాల మార్పు జరుగుద్ది. ఎట్లా యాదవులు ఏ విధంగా చచ్చారు, అందరు కూడా మ్లేచులంతా కూడా వాళ్ళకై వాళ్ళు ఎవ్వరు ఏమనక్కర్లేదు, వాళ్ళకై వాళ్ళే కొట్టుకొని చస్తారు. ఎట్లా? దుర్వాస మహాముని దగ్గరికి శ్రీకృష్ణుని కొడుకు అయినటువంటి సాంబుని అతనికి వేషమేసి గర్భవతి అయ్యింది. ఈ అమ్మాయికి గర్భవతికి పుట్టేటటువంటి సంతానం ఏందో చెప్పు అని అంటే అప్పుడు తాను దివ్య దృష్టితోటి చూసి, మీరు ఇట్లా చేస్తారా, అబ్బాయికి వేషం చేసి ఇట్లా చేస్తారా, కాబట్టి ఈ అబ్బాయికి మొసలం పుడుతుంది పో అంటే నిజంగానే మొసలం పుడుతుంది, ఇనుపరోకలి పుడుతుంది. దాన్ని ఆ ఇనుపరోకలి ఏమిటి అంటే ఆ యాదవుల యొక్క నాశనం. మరి ఏం చేయాలి? సముద్రం దగ్గర తీసుకుపోయిర్రు, దాన్ని అరగదీసిర్రు, తీసి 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 ఇదైన తర్వాత అది సముద్రంలో కలిసిపోయింది. అదే జమ్మిగా మొలిసింది.
ఆ జమ్మితోటి కొట్టుకొని చస్తారు. ఇప్పుడు వీళ్ళు కూడా అట్లా కొట్టుకొని చస్తారు. అంతా నాశనం అయిపోతుంది. ఒకరికొకరు అన్నదమ్ములే అంతే. ఆ విధంగా ఇప్పుడు యుద్ధం జరుగుతూనే ఉన్నది. ఇంకేమవుతుంది? జల ప్రళయం వస్తుంది, భూకంపాలు వస్తవి. ఇంకా సముద్రంలో ఉన్నటువంటి ఏంటివి ఉప్పెనల వల్ల చాలా భయంకరమైనటువంటి స్థితి, కొన్ని దేశాలే మునిగిపోతాయి. సముద్రంలో కొన్ని దేశాలే మునిగిపోతాయి. ప్రపంచంలో ఉన్నటువంటి తీర ప్రాంతాలు మొత్తం కూడా చాలా వరకు మునిగిపోతాయి. మన భారతదేశంలో కూడా ఇక్కడ ఎక్కడి నుంచి అంటే తీర ప్రాంతంలో ఒరిస్సా ఉన్నటువంటి ఆ ప్రాంతం మొత్తం కూడా మునిగిపోతుంది. సముద్రం పైకి వస్తుంది, ఉల్కాపాతం జరుగుతుంది, అగ్నివర్షం కురుస్తుంది. శ్రీశైలం మీద బాంబులు వేస్తేనట కరెంటు యొక్క ఆ తయారయ్యేటటువంటి ఆ ప్రదేశం మీద వేస్తే కరెంటు లేకుండా పోతుందట. శ్రీశైలం మీద అట్లాగే రామగుండం మీద కూడా బాంబుల వర్షం కురిసేది ఉన్నది. కరెంటు పోతుంది, చిమ్మ చీకటి అవుతుంది, మా జనం అంతా కూడా నష్టం అవుతుంది. ప్రతి ఊర్లో కూడా రక్తపాతం జరుగుతుంది. సచ్చే వాళ్లకు బ్రతికే ఆ ఏడ్చే వాళ్ళే దిక్కుండరు.
ఇవన్నీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ముందే చెప్పేశారు.
స్వామి వ్రాసినటువంటిది ఇవన్నీ వ్రాసారు. ఇప్పుడు జరిగేది అటువంటిదే.
అవును.
కరోనా అప్పుడు అట్లాగే జరిగింది, ఇప్పుడు కూడా అట్లా అదే విధంగా జరుగుద్ది. ఎప్పటిదాకా? 32 వరకు. ఇప్పటి నుంచి 2032 వరకు కూడా జరుగుతుంది.
జరుగుతుంది.
కానీ ఇది మొత్తం కూడా నాశనం అయిపోయిన తర్వాత, ఇది ప్రజా నష్టము, పాపాత్ముల యొక్క నాశనం అయిన తర్వాత సత్పురుషులే మెలుగుతారు. సత్పురుషులు అంటే మంచి వాళ్ళు. ధర్మం నాలుగు పాదాల సత్యము, దయ, తపస్సు, దానగుణము, ఈ యొక్క నాలుగు ధర్మాలు వాళ్ళలో నిండి ఉంటవి. తపస్సు చేస్తారు, దానం చేస్తారు, యోగం చేస్తారు, యజ్ఞం చేస్తారు. ఈ క్రియలతోటి దయాగుణం కలిగి ఎవరైతే ఉంటారో వారే సత్యయుగ మానవులు. మరి ఈ ప్రకృతి ఎట్లా ఉంటుంది? ఈ చెట్లు అట్లాగే ఉంటాయి, ఈ నదులు అట్లాగే ఉంటుంది, ఈ భూమి అట్లాగే ఉంటుంది. కానీ మనుషుల్లో తేడా వస్తుంది, భూమిలో తేడా వస్తుంది.
ఎందుకలా?
ఇదే మార్పు క్రియ చెప్పిండు కదా. ఈ ప్రకృతి మారినప్పుడు గాలిలో మార్పు వస్తుంది, మనసులో ఉన్నటువంటి మనసు మార్పు వస్తుంది. కలి అంటే ఏంది? లోపల ఉన్నటువంటి ప్రతి మనిషిలో ఉన్నటువంటి చెడు ఆలోచనే కలి.
మంచి ఆలోచనే దైవగుణం.
అందుకే ఇప్పుడు ఉన్న యుగంని కూడా కలియుగం అని పేరు పెట్టారు అనుకోవచ్చా?
కలియుగములో జరిగినటువంటి ఇవన్నీ కూడా, కలి అంటే పాపము, పాపయుగంలో జరిగినటువంటివన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి.
అదే అదే.
భయంకరంగా భార్యనే స్వయంగా భర్తను చంపుతుంది, భర్తనే స్వయంగా భార్యను చంపుతున్నాడు.
అవును, చూస్తున్నాం. అవును, అలాంటి న్యూస్ చూస్తున్నాం.
వరుస వాయువు లేకుండా వాళ్ళ యొక్క దుశ్చేష్టలతోటి అంతా నాశనం అయిపోతుంది. వాళ్ళ బతుకులేమిటో వాళ్ళకే తెలుస్తలేదు.
హ్మ్.
తాగుతారు, తింటారు, పేకాడుతా ఆట ఆడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకై వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియకుండా అటువంటిది చర్యలు చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళంతా కూడా పోతారు. ఎవరైతే మాంసం తినకుండా ధ్యానము, తపస్సు, యోగము ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళే సత్యయుగంలో ఉంటారు, సత్యయుగానికి పోతారు.
హ్మ్. హ్మ్.
మరి ఈ భూమి మార్పు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఎడారిలో నీళ్ళు వచ్చినాయి, నీళ్లు పడ్డవి, నీళ్ళు వచ్చినవి, అక్కడ చెట్లు మొలిసినవి.
అవును.
ఈ ప్రకృతే మారిపోతున్నప్పుడు మనుషులు కూడా మారాలి కదా.
హ్మ్.
ఆ మార్పుకు తగ్గట్టుగా వాళ్ళు ఉంటారు, అందరూ సత్పురుషులై ఉంటారు. అటువంటి వాళ్ళు రాబోయే కాలంలో వారే సత్యలోక వాసులై ఉంటారు. ఇది రాబోయేటటువంటి కాలంలో జరిగేటటువంటి విషయాలన్నమాట.
తప్పకుండా గురుగారు, జరగబోయే సన్నివేశాల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.